ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆత్మా నడుపు సత్యములోని కిపుడే ఆత్మా నడుపు ఆత్మా నీ సాయంబు అధికంబుగా నిచి ఆత్మానందముతో దై వారాధనమునా ఆత్మా నడుపు ఆత్మా నడుపు సత్యములోని కిపుడే ఆత్మా నడుపు ఘోర కలుషంబుల దూరంబుగా ద్రోలి పారమార్థిక బుద్ధి గోరునటులను ఆత్మా నడుపు ఆత్మా నడుపు సత్యములోనికి పుడే ఆత్మా నడుపు అంధత్వంబు వలన మందమయ్యుండుమా డెందంబులెల్లాని ఎంతో వెలుగుటకు ఆత్మా నడుపు ఆత్మా నడుపు సత్యములోని కిపుడే ఆత్మా నడుపు దీవించి పంపుము దైవాత్మ మమ్మును, భావజ్ఞానము సంగి ప్రభు సేవలోన ఆత్మ నడుపు, ఆత్మ నడుపు సత్యములోనికి కూడే ఆత్మ నడుపు.
ప్రియులారా, ప్రభు పేరట శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు తెలియజేస్తున్నా. మీ కొరకు ప్రార్థన చేస్తా ఉన్నా. దేవుడు మిమ్మలను దీవించునుగాక. మంచిదండి, మీరంతా క్షేమంగా ఉన్నారు కదా? సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉన్నారా? అయితే దేవునికి వందనాలు చెల్లిందాం. ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి యిర్మీయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనాన్ని చదువుకుందాం. యిర్మీయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనాన్ని చదువుకుందాం. అతిశయించేవాడు దేనిని బట్టి అతిశయింపవలెననగా, భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకొనుటను బట్టియే అతిశయింపవలెను. ప్రియమైన దేవుని యొక్క కుటుంబీకులారా, మనము ఈ నాలుగు దినాలు కూడా అతిశయము అనే అంశం మీద వేటి యందు అతిశయించకూడదు మనం కలిసి ధ్యానం చేశాం కదా. ఈవేళ దేవుని యొక్క వాక్యము మరి దేనిని బట్టి అతిశయించాలి? ఇంతవరకు కూడా వేటిని బట్టి అతిశయించకూడదు. జ్ఞాని తన జ్ఞానమును బట్టి, శూరుడు తన శౌర్యమును బట్టి, చెప్పండి, ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి అతిశయించకూడదు అని వాక్య ధ్యానం చేస్తాం. ఈవేళ ఈ ప్రాతకాల ఆరాధనలో అతిశయించదగిన సమయం వచ్చింది. దేని వలన అతిశయించాలి అని ఆలోచన చేస్తే యెహోవాను బట్టి అతిశయించాలి.
యెహోవాను బట్టి మాత్రమే అతిశయించాలి. లోకములో మనకు ఏవి ఉన్నా స్థిరము కాదు, కలిమి లేమి స్థిరము కాదు, మేడ మిద్దెలు స్థిరము కాదు, అసలు జీవితమే స్థిరము కాదు. లోకము అశాశ్వతమైనది. ఇవన్నీ కూడా ఎరిగినటువంటి వారమే. మరి అటువంటప్పుడు వీటి యందు అతిశయించే వారముగా ఉండాలి. ఈవేళ ప్రాతకాల ఆరాధనలో దేవుని యొక్క వాక్యము అంటూ ఉన్నటువంటి మాట, అతిశయించువాడు దేనిని బట్టి అతిశయించవలెననగా, ఇంతవరకు ఆ వాక్య భాగాల మూడు దినాలు కూడా వేటి యందు అతిశయించకూడదో చెప్పారు. ఇప్పుడు అతిశయించాలి ఎవరిని బట్టి అంటే యెహోవా దేవునిని బట్టి. యెహోవా దేవునిని బట్టి ఎందుకు అతిశయించాలి? ఈ ప్రశ్న వేసుకుని ముందుకు మనం సాగుతూ ఉంటున్నప్పుడట, భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించుచున్నటువంటి యెహోవాను నేనే అని గ్రహించి. ప్రియులారా, ఈవేళ దేవుని యొక్క వాక్యం మనతో సూటిగా మాట్లాడుతున్నది. ఆ మాటలు ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడట, ఈ భూమి మీద ఎవరు మనము ఇలాగు జీవించటానికి కృప చూపిస్తున్నారు, ఎవరు ఆకలి దప్పికలు తీరుస్తూ ఉన్నారు, ఎవరు క్షేమాభివృద్ధి కలుగు చేస్తూ ఉన్నారు, ఎవరు ఆయురారోగ్యాలు మనకు అనుగ్రహిస్తూ ఉన్నారు, ఇటువంటి ప్రశ్నలు అన్నిటికీ ఒకే ఒక సమాధానం అంటుంది, భూమి మీద కృప చూపొచ్చు, నీతి న్యాయములు జరిగించుచున్నటువంటి యెహోవా నేనే అని గ్రహించి దేవుని యొక్క వాక్యం అంటుంది, నన్ను పరిశీలనగా తెలుసుకొనుటను బట్టి ఎవరినట మనం యెహోవా దేవుడు అని పరిశీలించి తెలుసుకోవాలి. కాబట్టి భూమి మీద కృప చూపుచు నీతి న్యాయాలు జరిగించుచు ఉన్నటువంటి యెహోవాను బట్టి, యెహోవా దేవుని బట్టి మనము అతిశయించాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మానవుడు అట్టి రీతిగా కాకుండా అతిశయించకూడనటువంటి విషయములందు అతిశయిస్తాడు. అతిశయించవలసిన దేవుని యందు మాత్రము అతిశయించుట మానివేస్తూ ఉంటాడు. అందుకనే లోకములో నీవు వేటిని బట్టి అతిశయిస్తున్నా అది అశాశ్వతమే. కానీ భూమి మీద కృప చూపించే దేవుడు, నీతి న్యాయాలు జరిగించే దేవుడు యెహోవా అని పరిశీలనగా తెలుసుకొని ఆయన నా దేవుడు అని మనం ఏం చేయాలి అని ఆలోచన చేస్తే మన దేవుని బట్టి మాత్రమే మనము అతిశయించాలి అని దేవుని యొక్క గ్రంథములో వ్రాయబడుతూ ఉంటుంది ప్రియులారా. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, దేవుని యొక్క వాక్యములో ఇంకా మనం చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు చక్కటి శ్రేష్టమైనటువంటి మాటలు మనము చదువుకుంటూ ఉన్నాం. ఆ మాటలు ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు దేవుని యొక్క వాక్యము ఇక్కడ కీర్తనల గ్రంథములో ఏమని మాట్లాడుతూ ఉన్నది అని ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ప్రియులారా, చాలా చక్కటి మాటలు ఇక్కడ ఇరవైవ సంకీర్తనలో మనము ఏడవ వచనం నుంచి చదువుకుంటే, కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి అతిశయపడుదురు, మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడదు. అదండి, ఈ లోకములో నీవు ఏదైతే వేటిని బట్టి ఆనందిస్తున్నావు, వేటిని పొందుకున్నావు, వేటిని అనుభవిస్తూ ఉన్నావు, ఏవి నీకు సంతృప్తినిస్తున్నాయి, ఏది నీ బిడ్డలకు ఆశీర్వాదాన్ని కలుగు చేస్తున్నాయి, అది ఏమిటి అని ప్రశ్నించుకుంటే యెహోవా దేవుని యొక్క కృప అని ఈ ఉదయకాలం మనం స్మరించుకొని జ్ఞాపకం చేసుకొని ఆ యెహోవా దేవుని బట్టి మాత్రమే అతిశయించాలి అని దేవుని యొక్క వాక్యం. కొందరు గుర్రములను బట్టి కొందరు రథములను బట్టి అతిశయిస్తారు. ఏదో సమయంలో యుద్ధములో అవి కూలిపోతాయి ప్రియులారా, ప్రాణాలు కోల్పోతాయి, రథాలు కూలిపోతాయి, గుర్రాలు ప్రాణాలు కోల్పోతాయి. యుద్ధాలు చేస్తున్న వీరులు కూడా భూస్థాపితం అయిపోతారు, రాజులు భూస్థాపితం అయిపోతారు. ఏది శాశ్వతం కాదు. మరి దేన్ని బట్టి నువ్వు అతిశయిస్తున్నావు? కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని మనం ఇక్కడ యెషయా గ్రంథములో నలభై మూడవ అధ్యాయములో మొదటి వచనాన్ని చూస్తే, అయితే యాకోబు నిన్ను సృజించిన వాడగు యెహోవా, ఇశ్రాయేలు నిన్ను నిర్మించిన వాడు. మనలను సృజించినటువంటి దేవుడు యెహోవా, నిర్మించినటువంటి దేవుడు యెహోవాను బట్టి ఈ ఉదయకాలం మనం అతిశయిందాం ప్రియులారా. వరదలలో చూస్తూ ఉన్నాం. ఆ వరదలలో ఎన్నో లక్షలు పెట్టి కోట్లు పెట్టి కట్టినటువంటి అపార్ట్మెంట్స్ సైతం కుప్పకూలిపోతున్నాయి. ట్రైన్సే కాదు, ట్రైన్ ట్రాక్తో సహా కొట్టుకుని పోతున్నాయి.
మొన్న ఈ మధ్య మనం చూసినటువంటి ఒక విచారగ్రస్తమైన సన్నివేశాన్ని, కొంతమంది మెడికోస్ వాళ్ళు కొట్టుకుని పోయారే. ధనము శాశ్వతము కాదు, కిరీటము తరతరములు ఉండునా? ప్రాణాలు శాశ్వతమా? కట్టడాలు శాశ్వతమా? లేక నీ వస్త్రాలు నీ యొక్క ఆభరణాలు శాశ్వతమా? నువ్వేటి యందు నువ్వు అతిశయిస్తున్నావు? అవి ఇచ్చినటువంటి దేవుని బట్టి మనం అతిశయపడదామని దైవవాక్యము సెలవిస్తూ ఉంటున్నది. యెహోవా ఇలాగు సెలవిచ్చున్నాడు, నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకు, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. ఈ దినాలలో పైసామే పరమాత్మ అని జేబీలో పైసలుంటేనే స్నేహితులు బంధువులునండి. టు బి ఫ్రాంక్, అవి లేకపోతే నువ్వెవరవో నీ బంధువులకు నువ్వు తెలియవు, నీ స్నేహితులకు నువ్వు తెలియవు, నీ పొరుగువాడికి నువ్వు తెలియవు. అంతవరకు నీతో తిరుగుతారు, నీ దగ్గర తింటారు. నీ దగ్గర ఎప్పుడైతే పైకం లేకుండా ఖర్చు అయిపోతుందో నువ్వెవరవో తెలియదు. జాగ్రత్త. ఒకవేళ నీవు సంపాదించింది నీకు స్థిరముగా నీతో ఉంటుంది అనుకుంటున్నావేమో, కానీ నీకు ఏది లేకపోయినా ఈ యొక్క ఉదయకాలపు ఆరాధనలో నీ ప్రభు నా ప్రభు అంటున్నాడు, నీవు నా సొత్తు. ఎంత గొప్ప భాగ్యం అండి, మనం దేవుని యొక్క సొత్తు. మూడవ వచనంలో అంటాడు, యెహోవానగు నేను నీకు దేవుడను, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడనైనటువంటి నేనే నిన్ను నేను రక్షిస్తాను. ఆ దేవుడే మనలను రక్షిస్తాడట. ఎంత గొప్ప భాగ్యము ప్రియులారా. పదో వచనంలో అంటాడు, నాకు ముందుగా ఏ దేవుడు నిర్మింపబడలేదు, నా తరువాత ఏ దేవుడు కూడా ఉండడు. పదకొండవ వచనంలో అంటాడు, నేను యెహోవాను, నేను తప్ప వేరొక దేవుడు లేడు. పదిహేనవ వచనములో యెహోవానగు నేనే మీకు పరిశుద్ధ దేవుడను, ఇశ్రాయేలు సృష్టికర్తయగు నేనే మీకు రాజును. ముగింపుగా ఆలోచన చేస్తే రథమును గుర్రమును సేనను శూరులను నడిపించేవాడగు యెహోవా. మన బ్రతుకులో ఇన్ని గొప్ప కార్యాలు చేస్తున్నటువంటి యెహోవా దేవుని తప్ప వేటి యందు అతిశయపడవద్దు. మన అతిశయము మన యెహోవా దేవుని యందే కలిగి ఉందాం. దేవుడు వాక్యాన్ని దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు. లోకములో వేటిని బట్టి అతిశయించకూడదు.
కృప చూపుచు నీతి న్యాయాలు మా పట్ల కనుపరుస్తున్న యెహోవా మా దేవుడు అని మాత్రమే మేము అతిశయపడవలనని నీ వాక్యం హెచ్చరిక చేస్తున్నది. వందనాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలను దీవించండి. ఉద్యోగ ప్రయత్నాలు, వివాహ ప్రయత్నాలు చేస్తున్న బిడ్డలకు తోడుగా ఉండండి. ఇంటర్వ్యూస్లో ఉన్న బిడ్డలు, అలాగే ప్రభా ఇదిగో తండ్రి డిఎస్సి కొరకు నాయన, టెట్ ఎగ్జామ్ కొరకు ప్రభా నాయనా ఇదిగో తండ్రి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కొరకు సిద్ధపడుచున్న బిడ్డలకు మేలు కలగటానికి కృప చేయమని యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మైందిన ఆహారం నేడు మా దయచే. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించము, శోధనలోని తేక కీడును తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.